అన్న ఆగన్నా.
పెడతలే ఆగు, ఒక్క నిమిషం ఆగు, అలా వాట్సాప్ చేయాలి.
సార్ ఒకసారి ఫ్యామిలీ.
కందాల గారి నాయకత్వం. జోహార్ పిఎస్ఆర్, జై కందాల. పిఎస్ఆర్ ఆశయాలను సాధిద్దాం. పిఎస్ఆర్ ఆశయాలను.
సార్ కొంచెం side sir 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 కొద్ది సైడ్ అట్లా రైట్.
Mohan Rao, శోభన్ బాబు గారు,
జరగన్నా అయిపోయింది కదా.
అమర్ రహే PSR.
Sir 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 sir
Sir sir ఒకసారి. Okay ready sir.
ఆపద్బాంధవుడు, ఎల్లప్పుడూ మీకోసం నేను ఉన్నానంటూ మనం వెన్నంటి ఉండే ఉపేందర్ రెడ్డి.
Okay
చైర్మన్ గా చేసుకుంటూ మీలో ఒకటిగా ఉంటూ అనేక కష్ట నష్టాల్లో కూడా ప్రజానీకానికి ఎమ్మటుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా ఒక వెలుగు వెలిగి.
జై
భోజనం ఉంది. నెమ్మదిగా ఒకరి వెంట ఒకరు క్యూ పద్ధతిలో పాటించి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాను. పది నిమిషాలు వెయిట్ చేస్తే అందరం తినొచ్చు. పెట్టించుకున్న వాళ్ళు చెట్ల కిందకి వెళ్ళండి, ఇరుకు లేకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాయకత్వం ఉపేందర్ రెడ్డి గారి నాయకత్వం. రమయ్య గారు
నమస్తే ఆంజనేయులు అన్న.
అనే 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 ప్రేమ్ ప్రేమ్.
ఆంధ్రాకి వెళ్తుంటారు.
కొంచెం వెనక్కి వెళ్ళండి సార్.
ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ ఎంతో వ్యయ ప్రయాసాలు వచ్చి ఉపేందర్ రెడ్డి గారు మన ఇక్కడికి మన గ్రామానికి చేరుకోవడం వాస్తవానికి సంతోషకరమైన విషయం.
మేడం గారు ముందుకు రండి. మేడం కొంచెం ముందుకు రండి మీరు. మీరు మమ్మీ వెనక్కి వెళ్ళు, మమ్మీ వెనక్కి వెళ్ళు,
వారికి మా హృదయపూర్వక మన గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం దగ్గరికి వెళ్ళు, కొంచెం దగ్గరికి వెళ్ళు. Okay ready sir. Sir sir okay.
నిజంగా వన్ ఇయర్ బ్యాక్ మన సీను సొసైటీ చైర్మన్గా ఉంటూ చనిపోవడం చాలా బాధాకరం. సమాజంలో మనం చాలా మందిని చూస్తుంటాం, అతి కొద్ది మందికే పక్క వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా ఏదైనా సహాయం చేయాలనే ఆలోచన ఉంటుంది. నేను చూసిన దాంట్లో సీను కూడా జనరల్గా అందరికీ సహాయం చేయాలి, పది మందికి ఉపయోగపడే ఆలోచన చేయాలనే దాంట్లో మొదటి వరుసలో ఉన్న వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అతి చిన్న వయసులో నిజంగా మనకు పార్టీకి కానీ, ఈ చెరువు మాదారం కోసం కానీ, జనం చుట్టుపక్కల ఉన్న జనం కోసం కానీ మంచిగా ఇంకా మరింత ఎక్కువగా అందరికి సహాయం చేసి మన పార్టీని కూడా ఇంకా మరింత అభివృద్ధి చేసే క్రమంలో ఆ టైంలో చనిపోవడం నిజంగా మనందరికీ కూడా బాధాకరం. తప్పకుండా వారి పిల్లలకు మాత్రం మంచిగా చదివించుకోవాలి. వాళ్ళని పిల్లలు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా తప్పకుండా రమ్మని చెప్తున్నాను. ఇప్పుడు కూడా ఎప్పుడైనా వాళ్ళకి ఏ అవసరం ఉన్నా రావచ్చు. తప్పకుండా మీరందరూ కూడా సీనును ఆదర్శంగా తీసుకొని పది మందికి సహాయం చేసేటట్టుగా, పది మందికి ఉపయోగపడేటట్టుగా, పది మందికి మంచి సలహాలు చెప్పి అందరినీ ముందుకు తీసుకుపోయేటట్టుగా కృషి చేస్తారని, అట్లనే తప్పకుండా మరి ఒక్కసారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సీను ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.